నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జూన్ నెలలో రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ నాలుగు డేట్స్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఫినాన్షియల్గా ఎలా ఉంటుంది సార్?
మా టూ అనేది చంద్ర ప్రభావం.
ఉమ్.
సో ఈ రెండులో పుట్టిన వాళ్ళు ఈ జూన్ నెల అంటే ఆరో నెలకి అద్భుతంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
So two and six are best friends.
Oh.
So six వచ్చి టూకి హెల్పింగ్ హ్యాండ్, అంటే రెండు వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, గ్రోత్ ఇవ్వడం, సపోర్ట్ చేయడం ఆరుకి చాలా ఇష్టం.
ఆ. ఉమ్. ఉమ్.
సో ఈ two eleven twenty twenty nine వాళ్ళు చంద్ర ప్రభావం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటారు.
ఉమ్.
ఒకటి అందరినీ మన అనుకుంటారు, ఇక్కడున్న వంద మంది మనోళ్ళే, దాంట్లో ఒకడు శత్రువు, ఒక ఐదు మంది న్యూట్రల్ అనుకోరు, అంతా నా వాళ్ళే.
ఉమ్. ఉమ్.
సో ఎవరు ఏం చెప్పినా గుండెలు దాచుకుంటారు.
ఉమ్.
వాళ్ళు విడిపోయినా వాళ్ళ గురించి రహస్యాలు బయట చెప్పరు. They are ఏదో చెప్పాలంటే సైలెంట్గా ఉంటూ అందరినీ ప్రేమించి గాజు ముక్క లాంటి వాళ్ళు.
ఉమ్.
వీళ్ళు ఎంత ప్రేమిస్తామో వాళ్ళు తిరిగి అంత ప్రేమిస్తారు. సో యూజువల్గా టూ సిరీస్ వాళ్ళకి లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు అధికంగా ప్రేమిస్తారు.
ఉమ్.
ఆ పక్కన వాళ్ళు అదే ప్రేమ అదే కేర్ ఇవ్వలేనప్పుడు రిలేషన్స్ నిలవ, ఎందుకంటే తొందరగా హర్ట్ అవుతారు టూ వాళ్ళు చంద్ర ప్రభావం వల్ల.
ఉమ్. ఎస్. ఉమ్.
So I'm much worried about not love life, marriage life కూడా చాలామందికి టూ వాళ్ళకి ఎక్కువ డైవర్స్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
So hero Vishal twenty nine, మూడు సార్లు ఎంగేజ్మెంట్ అయ్యి ఎంగేజ్మెంటే క్యాన్సిల్, పెళ్లి వరకు కాదు ఎంగేజ్మెంట్లే క్యాన్సిల్.
అవును అవును అవును.
మంచి వాళ్ళు. Nagarjuna twenty nine one divorce.
ఉమ్. Yes.
So twenty two మన మనోజ్ వన్ డైవర్స్.
ఉమ్.
సో ఈ వీళ్ళు చెడ్డవాళ్ళని కాదు, ఈ డేట్లో వాళ్ళ ప్రభావం వల్ల వాళ్ళ వ్యక్తిగత జీవితం మీద పడుతుంది.
ఉమ్. ఉమ్.
బట్ ఎడ్యుకేషన్ వైజ్ వీళ్ళు ఎక్కడ పోయినా కెమెరాలు పరిగెత్తుంటాయి, ఫాలోయింగ్ ఎక్కువ, చాలా రంగాల్లో కళల్లో వీళ్ళకి ప్రావీణ్యం ఉంటుంది, చాలా తెలివైన వాళ్ళు, సౌమ్యులు. కోపం వస్తే కూడా గట్టిగా ఇలా మొహం మీద చెప్పరు, మెత్తగానే చెప్తారు. బట్ వాళ్ళలో మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఒక గంట నవ్వడం, ఒక గంట బాధపడడం, ఒక గంట అలగడం, ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. సో యూజువల్గా ఈ జూన్ నెల వీళ్ళకి మంచి గ్రోత్ మంత్, వీళ్ళ వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్. పెళ్ళి కానీ ఈ టూర్ సిరీస్ వాళ్ళకి జూన్లో మంచి మంచి సంబంధాలు రావడం, సరే ఆడ అమ్మాయి ఉందిరా చూడరా అని నచ్చడం, సో ప్రాసెస్ ముందుకెళ్తుంది.
ఉమ్. ఉమ్.
లేదు వీళ్ళు ఏదైనా డిస్ప్యూట్స్లో ఉన్న ల్యాండ్ కూడా సెటిల్మెంట్ అయ్యే ఛాన్స్. మనం ఇంత ఇంత కోర్టు వరకు వద్దు, పోలీసులు వద్దు. సో ఇది మంచి నెల. బైక్ కొనాలని కొంతమంది ఏళ్ళగా ఆసిన వాళ్ళకి జూన్లో మంచి బైక్, శాలరీలో గ్రోత్ అండ్ మంచి పీస్ చూస్తారు జూన్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
జూలై బాగుంటుంది. ఆగస్టులో కొంచెం స్లో అవుతుంది. ఆగస్ట్ ఎలా ఉంటుందంటే, ఆగస్ట్ వచ్చి సూర్యుడు సూర్యుడు అధిపతి, రెండు చంద్రుడు, సూర్యుడు ఉంటే చంద్రుడు ఉంటే చంద్రుడు సూర్యుడు ఉంటే కాబట్టి ఆగస్టులో స్లో.
ఉమ్.
సెప్టెంబర్లో డబ్బు ఖర్చు ఎక్కువ. ఈ టూ అంటే చంద్రుడు, నైన్ కుజుడు, టూకి నైన్కి పడదు. ఈ నైన్ వాళ్ళు ఏం చేస్తారంటే టూని డామినేట్ చేస్తారు. సో ఆ సెప్టెంబర్ అంతా కూడా వీళ్ళని ఎవరో ఎవరో ఇబ్బంది పెట్టినట్టు, ఆర్డర్స్ ఇస్తున్నట్టు, వీళ్ళు కొంచెం భయపడుతున్నట్టే సెప్టెంబర్ అంతా. మళ్ళీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అద్భుతంగా ఉండబోతున్నాయి. టూ సిరీస్ వాళ్ళు మెయిన్గా పర్సనల్ లైఫ్లో జాగ్రత్తగా ఉండాలి. వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదు. ఒక టూ ఇంకో టూలో వాళ్ళని పుట్టిన చేసుకోకూడదు. వీళ్ళు అలిగి వాళ్ళకి ఎవరు సముదాయించేది? వీళ్ళు త్రీ వాళ్ళని, ఫోర్ వాళ్ళని, ఫైవ్ వాళ్ళని, five series, six series, seven series marriage. మళ్ళీ ఎయిట్ నైన్ చేసుకోకూడదు. మ్యారేజ్లో జాగ్రత్తలు తీసుకుంటే పర్సనల్ లైఫ్ ఇబ్బందులే రావమ్మా. ఇప్పుడు టూ వాడు ఉన్నాడు చంద్రుడు, నైన్ వన్ చేసుకుంటే కుజుడు చేసుకుంటే నైన్ వాడు ఆర్డర్స్ ఇస్తాడు. ఒక తిట్టినా కూడా కోపం వస్తే కూడా తిడతాడు. మళ్ళా పోయి అడుక్కోవడం నైన్కి చేత కాదు, ముక్కు మీద కోపం కుజుడు అంటే. టూ వాడు తిట్టించుకొని మళ్ళీ వీడే పోయి అడుక్కోవాలి నైన్ వాడిని, అది జరగదు. సో రిలేషన్స్ బ్రేకప్ అవుతాయి. సో వీళ్ళకి జూన్ నుంచి బ్రహ్మాండంగా ఉంది. ఒక సెప్టెంబర్ నెలలో ఈ టూ సిరీస్లు జాగ్రత్తగా ఉండాలి. బట్ యాజ్ ఎ రూల్ ఈ టూ సిరీస్ అందరూ కూడా ఒక చంద్రకాంతమణి, చంద్రకాంతమణి వేసుకుంటే ప్రశాంతంగా ఉంటాము. వాళ్ళు ఇలా చూశారు, సరే రెస్పెక్ట్ ఇవ్వలేదు, ఇవన్నీ ఆలోచనలు రావు, నెట్టుకు వెళ్ళిపోతూ ఉంటారు. పీస్ ఆఫ్ మైండ్ బాగుంటుంది, డబ్బు ఖర్చు తగ్గుతుంది, హెల్త్ బాగుంటుంది, రిలేషన్స్ బాగుంటాయి. I'm wearing thirty four carats Chandrakanthamani. ఇది చాలా చాలా పవర్ఫుల్. ఈ స్టోన్ వల్ల నాకు చాలా, అంటే ఎంత వర్క్ లోడ్ ఉన్నా కూడా I be laughing. Morning nine o'clock క్లయింట్తో నవ్వుతూ ఉంటాను, నైట్ నైన్ ఓ క్లాక్ కూడా అదే సేమ్ ఎనర్జీ.
అవును, సేమ్ ఎనర్జీ మీరు క్యారీ చేస్తారు.
I don't, నేను ఎప్పుడు క్లయింట్ బాధతో వచ్చినప్పుడు నేను క్లయింట్ని వాళ్ళ ఎన్ని ప్రశ్నలు అడిగినా అమ్మా, వంద అడిగినా కూడా ఓపిక జవాబు చెప్తా.
ఎస్, అవును.
కానీ నా జీవితంలో నాకు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ numerology ఫీల్డ్లో ఏ క్లయింట్తో కూడా గట్టిగా మాట్లాడిందంటూ లేదు.
లేదు.
కష్టంతో వచ్చిన బిడ్డని నేను మళ్ళా ఒక మాట అంటే నాకు అసలు నిద్ర కూడా పట్టదు. ఆ ఆలోచన కూడా నాకు కరెక్ట్ కాదు.
<laughs> చాలా కూల్గా సెన్సిటివ్గా హ్యాండిల్ చేస్తారు.
సో సో టూ సిరీస్ వాళ్ళు అదృష్టవంతులు. టూలో ఉండి పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళు నన్ను కలిస్తే చక్కగా ఉండేలాగా వాళ్ళ గైడెన్స్ ఇస్తాను. వాళ్ళ full name, calling name, date of birth. నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే పేరు బాగుంది రిప్లై ఇస్తాను. ఎంతమంది చేసినా ఇస్తా రిప్లై, నాకు ఒక ఓపిక.
<laughs>
సో బాగున్న వాళ్ళు లక్కీ, బాగలేదని వాయిస్ వస్తే నా అపాయింట్మెంట్ తీసుకొని నన్ను వ్యక్తిగతంగా హైదరాబాద్లో అయితే రోజు ఉంటాను, నెలకు ఒక రోజు కర్నూలు, నెలకు ఒక రోజు తిరుపతి. సో నేరుగా వచ్చినప్పుడు నన్ను వచ్చి నాకు హెల్త్ బాగాలేదు, నాకు పెళ్ళి కాబట్టి అడగాల్సి చెప్పాల్సిన అవసరం లేదు. నా ముందు కూర్చుంటే సమస్య నేనే చెప్తాను, పరిష్కారం నేనే చెప్తాను.
మీరే చెప్పేస్తారు.
సో నేను చెప్పినట్టు ఫాలో అయితే చాలు. సర్టిఫికెట్లో పేర్లు మార్చనమ్మా. మన ఇంటి మెయిన్ డోర్ నేను చెప్పిన స్పెల్లింగ్ పెట్టుకొని కోర్స్ రాసుకుంటే లైఫ్ అంతా పండగలాగా ఉంటుంది.
పేరు ఎలా ఉన్నప్పటికీ కూడా సక్సెస్ వస్తుంది మీరు మారుస్తే.
ఎస్, హండ్రెడ్ అవునమ్మా,
సింపుల్ కదా గురు, సింపుల్ కదా సార్ ఇదంతా?
చాలా ఈజీ అమ్మా, చాలా ఈజీ.
చాలా ఈజీ. నేమ్ మార్చుకోక్కర్లేదు, ఏమి చేంజెస్ అవసరం లేదు
ఆశీర్వాద్ నాన్నగారు ఏఏఎస్హెచ్ఐఆర్ విఏఏడి ఇచ్చాక సేల్స్ అదిరిపోతుంది. మన అంగడికి ఆశీర్వాద్ అనట్లేదు, యడ్యూరప్ప అని మా నాన్నగారు రెండు వేల ఆరులో యడ్యూరప్ప మార్చాక రెండుసార్లు సీఎం అయ్యారు.
అనట్లేదు.
ఈ పేరులో ఇంత బలం. ఒక మాట చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం.
ఎస్ సార్, నమస్తే సార్.